ఆర్థిక వనరులు పూర్తి స్థాయిలో వినియోగించుకోవచ్చు అనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మన ప్రాంతంలో వరితో పాటు చెరుకు ప్రధాన పంటగా ఉందని, షుగర్ రైతులకు మద్దతు ధర కల్పించబడలేదని, ఉమ్మడి రాష్ట్రంలో ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహించబడిందని, అప్పట్లో కవిత వంద రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని మాట ఇచ్చారని గుర్తు చేశారు. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉన్నదాన్ని మూసేశారని ఆయన అన్నారు. ప్రైవేట్ యాజమాన్యం నుండి ప్రభుత్వ రంగంలోకి మార్పు చేస్తే షుగర్ రైతులకు న్యాయం జరుగుతుందని అనుకున్నారు. ఇది ఉద్యమంలో భాగమైందని అన్నారు. యాభై ఒక శాతం ప్రైవేట్ యాజమాన్యం బ్యాంకులో మార్టిగేజ్ చేయడం జరిగిందని గుర్తు చేశారు. కాయలపడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేయడానికి కేంద్రం నుండి వెసులుబాటు చేసుకోవడానికి అవకాశం ఉందని మంత్రి శ్రీధర్బాబు ఆధ్వర్యంలో కమిటీని వేయడం జరిగినట్లు ఆయన గుర్తు చేశారు.
ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం నిర్లక్ష్యానికి గురవుతుంది. మనం ఆశించిన మేరకు ఏదైతుందో మనం అభివృద్ధి సాధించుకోలేకపోతున్నాం. ఇలా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా రూపొందించుకోగలిగినట్టయితే ఇలా మనకున్నటువంటి ఒక ఆర్థిక వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకోవచ్చు అనేటువంటి ఒక భావనతోని ఆనాడు రాజకీయాలకు అతీతంగా అంత వారి ఆత్మత్యాగాలు బలిదానాలతోని కేంద్ర ప్రభుత్వాన్ని స్పందింప చేయటం, మరి చివరికి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ ఈ ఆత్మత్యాగాలు బలిదానాలకు ఒక ముగింపు పలకాలి, రాష్ట్ర ఏర్పాటు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనాలనే భావనతో ఏదైతుందో రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన అంశం. ఈ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఈ మన Jagityal ప్రాంతానికి చెందినటువంటి ఈ ముత్యంపేట చక్కెర కర్మాగారం ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే ఆరంభంలో ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నీటితో ఏదైతున్నదో మనకు వరిధాన్యం ఉత్పత్తితో పాటుగా వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట అంటే ఒక వాణిజ్య పంటగా దాన్ని ప్రోత్సహించవచ్చు అనే భావనతో ఏదైతుందో అన్నాడు వెంగళరావు గారు ముఖ్యమంత్రి ఉండే. వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పుడు మెట్పల్లి శాసనసభకి ఏదైతుందో బర్తినేని వెంకటేశ్వరరావు గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తుండేవారు. వారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇలా ప్రస్తుత మల్లాపూర్ మండలం ముత్యంపేటలో ఏదైతే చక్కెర కర్మాగారం ఏర్పాటు చేయడానికి చొరవ చూపడం, కర్మాగారాన్ని ఏర్పాటు చేసుకోవటం. అంటే ఆరంభంలో అయితే నాకు తెలిసిన చెలిగల్లో ఏదైతుందో అది విస్తరణ పరిధిలో ఉండి ఇక్కడ కూడా మనకు చెరుకు ఉత్పత్తి పెద్ద ఎత్తున సాగుతుంది. సరే, క్రమేపీ ఏదైతున్నదో అది అప్పుడు కమర్షియల్ వయబిలిటీ తగ్గిపోతుంది అనేటువంటి ఒక నెపంతో అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అందులో యాభై ఒక్క శాతం వాటా విక్రయించటం, రాష్ట్ర ప్రభుత్వం నలభై తొమ్మిది శాతం వాటాకే పరిమితం కావటం, దాంతో ఏదైతుందో యాభై ఒక్క శాతం వాటా కలిగి ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యం ఏదైతుందో దాన్ని నిర్వహింప చేయబడే విధంగా మరి కొనసాగటం మనకు తెలిసిందే.
సరే, ఏదైనా కానీ ఈ ప్రైవేట్ యాజమాన్యంలో కొనసాగటంతో రైతాంగం వారి చెరుకు లభించాల్సినటువంటి ఒక మద్దతు ధర పూర్తి స్థాయిలో పొందలేకపోతున్నాం అనేటువంటి ఒక భావన కలగటం. అంటే అది ఏంటంటే షుగర్ రికవరీ మీద ఆధారపడి ఉంటుంది. అది ప్రభుత్వ పరంగా నిర్వహింప చేయగలిగినట్టయితే రైతులకు మరింత మేలు అనుకూరుతున్న ఒక భావనతోని మన ఉద్యమంలో అదొక భాగమైంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఏదైతుందో ఈ ముత్యంపేట చక్కెర కర్మాగారం, అటు ముత్యంపేటే కానీ బోతనే కానీ వీళ్ళు ఈ యాభై ఒక్క శాతం వాటా అన్నింటిలో కూడా విక్రయం చేయడం జరిగింది. ఈ డక్కన్ షుగర్ లిమిట్స్ ఏదైతుందో నిజాం చక్కెర షుగర్ ఫ్యాక్టరీస్కి వెళ్ళి అది డక్కన్ షుగర్ లిమిట్స్ అయిపోయింది. ఈ యాభై ఒక్క శాతం వాటా విక్రయం చేయబడ్డ తదుపరి దాన్ని మళ్ళీ ప్రభుత్వ పరంగా గట్రా మనం నిర్వహణ చేయగలిగినట్టయితే రైతుకు అది మరింత మేలు అనుకూరుస్తుందని చెప్పని అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఒక భాగమైపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఎదుగుతున్నదో ఈ ముత్యంపేట చక్కెర కర్మాగారం దాని ప్రభుత్వ యాజమాన్యంతో ప్రభుత్వ రంగంలోకి దాన్ని మార్చుకోవడం జరుగుతుందనేది అందులో పేర్కొన్నారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా, టీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెసే కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా. సరే, రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడటము, టీఆర్ఎస్ రాజకీయ పార్టీ అన్నాడు ఏదైతున్నదో ఎన్నికల్లో వాగ్దానం చేసి ఇప్పుడు నేను నడపాలని చెప్పానంటే అసలు ఆ ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్న యాభై ఒక్క శాతం వాటా సంగతి తేల్చాలని తెలుసా? అది ఆ యాభై ఒక్క శాతం వాటా తీర్చకుండా ఆ నువ్వు నడిపోయి చూస్తా నేను ఇప్పుడు అంటాడు కదా, ఇప్పుడు అని చెప్పుకుంటా ఆ మంచి నువ్వు చెప్పు అట్లా అన్నట్టు కాదు. నేను మాట్లాడితే ఆ నువ్వు నడిపోయి చూస్తా అంటే అంత ఎకసక్కంగా అంటే అంశం ఏదైతుందో దాన్ని ఏ విధంగా వాళ్ళు అలుసుగా తీసుకుని చెప్పి దయచేసి గమనించండి చెప్పండి. చేసుకోవడం జరిగింది గత ప్రభుత్వ హయాంలోనే. అప్పుడు వన్ టైం సెటిల్మెంట్ ఏదైతుందో, అప్పుడు ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఏమాత్రం కూడా లోన్ రీపేమెంట్ చర్యలు చేపట్టకుండా దాంట్లో వేస్తూ వచ్చింది. ఇలా మిత్రులు శ్రీధర్ బాబు గారు ఏదైతున్నదో పరిశ్రమల శాఖ మంత్రిగా ఈ అంశాన్ని మొత్తం చర్చించారు. పరిశ్రమల శాఖ మంత్రిగా బ్యాంక్స్ మనం చెల్లించాల్సిన ఒక మొత్తం ఎంత ఉన్నది, అది ఏ విధంగా చెల్లించాలి, ఈ అంశాలు మొత్తం ఏదైతే కొంత కొత్త ఒక అవగాహనకు వచ్చే విధంగా ముందైతే బ్యాంకులో చెల్లించాల్సినటువంటి ఒక బకాయిలు చెల్లించాలి ఫస్ట్, ఇది ముందు చేయవలసిన కార్యక్రమం. తదుపరి అయితే ఇప్పుడున్న మిషనరీ అంతా ఏదైతున్నదో ఒక విధంగా అది
పాడైపోయింది.
మీరు రాజశేఖర రెడ్డి గారిని చూసిండ్రు, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసిండ్రు, అంతకుముందు ముఖ్యమంత్రులను చూసిండ్రు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, కేటీఆర్ ఎన్టీ రామారావు గారిని చూసినాం. ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ప్రజాప్రతినిధులు కలవడం అనేది అది డెమోక్రటిక్ ప్రాసెస్ లోపల అది ఒక ప్రొసీజర్. మీరు అంతులు మొన్న మా jagtial ఎమ్మెల్యే కూడా కలిసి వచ్చాడు, ముఖ్యమంత్రిని కలిసిండు, మంత్రులను కలిసిండు. వాళ్ళ కాలంలో కలిసిండు కూడా నాకు తెలియదు, కానీ ఇప్పుడు దాన్ని పెట్టుకుంటూ నేను కలిసిన అని చెప్పాను, దాన్ని పెట్టుకుంటూ నేను కలిసిన అని చెప్పాను. అంటే వాళ్ళ కాలంలో కలిసిండు కదా నాకు తెలియదు. ఇప్పుడు మాత్రం ఏదైతుందో అందుకే సంబరం కనబడుతుంది, అబ్బా నేను కూడా ముఖ్యమంత్రిని కలుస్తున్నాను అని చెప్పాను, నేను కూడా ముఖ్యమంత్రి కలుస్తున్నా సంబరం కనబడుతుంది అని చెప్పి అంటున్నా. అంటే ప్రభుత్వం అంటే ఎట్లుంటుంది అనేది ఇక్కడ తెలుసు, కనబడుతుంది అని చెప్పి అంటున్నా. ఇంకా కూడా వాకులు చవాకులు పెళ్లి చేయమన్నట్టే ప్రజలు గమనిస్తూ ప్రజలు గమనిస్తుండ్రు. రేపు ముందు పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా రాబోతున్నావు వాటి సంగతి ఆలోచన చేసుకోండి. పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా రాబోతున్నావు వాటి గురించి ఆలోచన చేసుకోండి అని చెప్పి అంటున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ లేకుంటే కాంగ్రెస్ అంతా కరెంటు ఉండదు. అరే నాయన, కరెంటు పుట్టింది నువ్వు కాదురా నాయన, కాలనీలు పుట్టింది నువ్వు కాదని చెప్పంటున్నా. ఇవాళ హరీష్ రావు గారు అనుభవం ఉన్న ఒక ఆర్థిక శాఖ మంత్రి సంగతి కూడా తెలుసు కదా ఆయనకు. కానీ ఏ విధంగా డిసిప్లిన్ ఏదైతుందో ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కొలాప్స్ అయింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కొలాప్స్ అయింది. దానికి ఎవరు బాధ్యులు కాళేశ్వరం ప్రాజెక్ట్ కొలాప్స్ కావడానికి? అది నీ వైఫల్యం కాదు కాళేశ్వరం ప్రాజెక్ట్ కొలాప్స్కు. ఏ సాంకేతిక పరిజ్ఞానం లేకుండా, నిర్వహణ లేకుండా, కేవలం ఈ కమిషన్ కక్కుర్తితో ఏదైతుందో వాడు ఏం కడుతుండో ఏం చేస్తుండో కూడా తెలియకుండా ఏదైతున్నదో ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో ఈ పరిస్థితి ఆపరించి ఈ పరిస్థితి ఆపరించిందని చెప్పంటారు. అనుకోబోతున్నామని చెప్పారంటే దాన్ని కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలని చెప్పి అంటున్నాను. దాన్ని కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలని చెప్పి అంటున్నాను. ఉన్న ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నీటిని ఏ విధంగా పొదుపుగా వాడుకోవాలి, ఏ విధంగా పంట చివరి వరకు ఏదో నీరు అందింపచేసి రైతుకు అండగా నిలవాలి, ఒక ప్రణాళికబద్ధంగా ఏదైతుందో కార్యాచరణ అమలు చేస్తుంటే మాటలు మాట్లాడుతున్న ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. ఏదైనా కానీ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో మిత్రుడు నరసింహరావు గారు ప్రత్యేకంగా మరి ఆ మెట్పల్లి ప్రాంత రైతాంగం పక్షాన ఇది ఒక కేవలం ఎన్నికల వాగ్దానంగానే కాకుండా ఈ ప్రాంతం ఒక రైతు ప్రతినిధిగా, ఈ ప్రాంతం రైతుల యొక్క వారికి ప్రత్యామ్నాయంగా మనము వ్యవసాయ ఉత్పత్తికి దోహదపడే విధంగా ఇలా పరిశ్రమలు ప్రోత్సహించడంలో ఇలా వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక పరిశ్రమ ఇలా చక్కెర కర్మాగారం.
వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక పరిశ్రమ చక్కెర కర్మాగారం. దీంతో ఏదైతుందో ఇటు ప్రధానంగా రైతాంగానికి వరికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట మన ఉత్పత్తికి అవకాశం, ఇవన్నీ దృష్టిలో ఏదైతుందో ఇవాళ రేవంత్ రెడ్డి గారు వారు ఏదైతున్నదో ఈ చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి వారు చర్యలు చేపట్టడంలో వారి చర్యలు చేపట్టడంలో భాగంగా ఏదైతుందో వారి కమిటీ వేయటం, ఒక సంవత్సర కాలంలో చెప్పడం విత్ ఇన్ ఇయర్.
నాంది పలికింది.
బహుశా నేను అనుకుంటే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఈ కమిటీ సభ్యులు అందరం కూడా ఏదైతున్నదో ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరుగుతుంది. సంవత్సర కాలం అంటే రేపు వర్షాకాలం లోపల పంట పెట్టుకోవడం, ఎందుకంటే తొమ్మిది నెలల పంట ఉంటుంది. ఇది ఇది తొమ్మిది మాసాలు జరుగుతుంది. జూలైలో మనం పంట పెట్టుకుంటే మళ్ళీ ఎండాకాలం నాటి పంట చేతికి వస్తుంది. అంటే ఈ ఎండాకాలం కాక మళ్ళీ ఎండాకాలం నాటికి ఏదైతుందో ఈ పరిశ్రమ ఆరంభమయ్యే విధంగా, ఈ ఎండాకాలం కాకుండా మళ్ళీ ఎండాకాలం నాటికి అంటే మళ్ళీ జూన్ లోపల ఏదైతే ఈ జూన్ కాక మళ్ళీ జూన్ నాటికి ఏదైతుందో క్రషింగ్ ఆరంభమయ్యే విధంగా, దీంతో రైతుకు రవాణా భారం తగ్గుద్ది, రైతుకు రవాణా భారం తగ్గుద్ది. ఈ రవాణా భారం తగ్గడంతో పాటుగా ఆ క్రషింగ్లో అయితే షుగర్ రికవరీ పెరిగి వస్తుంది, షుగర్ రికవరీ పెరిగి వస్తుంది. అలా రేవంత్ రెడ్డి గారికి ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.